పరిశుద్ధ దినము. ఈ శనివారం ఉపవాస దినంలో మనం ప్రతి దినము ప్రతి వారము గడుపుతున్నాం. దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క అనుదినంలో మనము దేవుని యొక్క సంకల్పం చొప్పున నడుస్తున్నాం. దేవుని స్తోత్రం. సరే, మంచి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో వాక్యాన్ని చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథంలో నుంచి వాక్యం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము, యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఆరో వచనం చదువుకుందాం.
విశ్రాంతి దినమును అపవిత్రపరచకుండా ఆచరించుచు నా నిబంధనను ఆధారం చేసుకొనుచు యెహోవాకు దాసులైన
విశ్రాంతి దినమును ఆ ఆచరించుచు నా నిబంధనను ఆధారము చేసుకొనుచు యెహోవాకు దాసులై
యెహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలెనని
యెహోవా నామమును ప్రేమించుచు ఆయనకు పరిచర్య చేయవలెనని ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని వచ్చేదను.
ఆయన పక్షమున చేరు అన్యులను నా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసెదను.
నా ప్రార్థన మందిరములో నే వారిని ఆనందింపజేసేదను.
నా మన్ నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను దహన బలులను బలులను నాకు అంగీకారములగును.
నా బలిపీఠం మీద వారు అర్పించు ఆ దహన బలులను బలులను నాకు అంగీకారములగును.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అనబడును.
నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును. దేవుని స్తోత్రం. చూడండి, ఇక్కడ మందిరము గురించి, విశ్రాంతి దినం విశ్రాంతి దినం గురించి తెలియపరుస్తున్నాడు దేవుడు. అంటే ఆనాటి కాలంలో ఆరు దినాలు కష్టపడి ఏడవ దినాన మందిరంలో ఉండేవాడు. ఎందుకంటే దేవుడు కూడా ఆరు దినాలు ఇదంతా కూడా సమస్తమును సమకూ సమస్తమును కలగజేసి ఏడవ దినాన విశ్రాంతి తీసుకున్నట్టుగా మనం వింటున్నాం, మనం చూస్తున్నాం, బైబిల్ చదువుకుంటున్నాం. దేవుని స్తోత్రం. అయితే దేవుడు ఏమంటుండంటే, నేను ఏ రీతిగా అయితే ఆరు దినాలు సమస్తాన్ని కలగజేసి ముగించినో అదే రీతిగా మీకు విశ్రాంతి ఉన్నది. ఆరు దినాలు కష్టపడి ఏడవ దినాన మీరు ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడవ దినాన విశ్రాంతి తీసుకోవాలి. విశ్రాంతి ఎక్కడ తీసుకోవాలి? దేవుని మందిరంలో. దేవుని స్తోత్రం. నా మందిరంలో గడపాలి. మీరు ఎక్కడ గడపాలంట? నా మందిరంలో గడపాలి. నా మందిరంలో మీరు ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడవ దినాన విశ్రాంతి తీసుకున్నప్పుడు విశ్రాంతి ద్వారా గొప్ప కార్యాలు మేలులు చేస్తాడు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం పాటిస్తామో ఆ పది ఆజ్ఞల్లో అది ఒక ఆజ్ఞ. ఏ ఆజ్ఞ అంటే విశ్రాంతి దినాన్ని ఆచరించటం. దేవుని స్తోత్రం. ఆచరణలో కాదు కానీ దాన్ని మనము ఇది ఎప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు వచ్చేంత వరకు నడుస్తున్నటువంటి విశ్రాంతి దినము. ఇక్కడ విశ్రాంతి దినాన్ని గడపడానికి దేవుడు కృప చూపుతున్నాడు. అయితే విశ్రాంతి దినము ఎప్పుడు ఎప్పుడు విశ్రాంతి దినం అంటే ఏ వారం వస్తుంది విశ్రాంతి దినము? విశ్రాంతి దినం ఏ వారం వస్తుంది? ఒకసారి బైబిల్ గ్రంథం నుంచి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనంలో చూసినట్టయితే అక్కడ మనం కొన్ని మాటలు చదువుకున్న తర్వాత మనం ధ్యానిద్దాం. దేవుని స్తోత్రం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత
విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున తెల్లవారుచుండగా.
ఆదివారమున తెల్లవారుచుండగా.
దేవుని స్తోత్రం. విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత అంటే ఏ వారం వస్తుంది? ఆదివారము తెల్లవారుతుండగా అని అంటే దానికి అర్థమైంది విశ్రాంతి దినము ఆదివారమా శనివారమా? అంటే విశ్రాంతి దినము శనివారం. పాత నిబంధన ప్రకారము విశ్రాంతి దినము శనివారం. ఇప్పుడు లేదా అంటే ఇప్పుడు కూడా ఉంది. ఎందుకు లేదు? తప్పకుండా ఉంది. దేవుని స్తోత్రం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది ఆదివారం విశ్రాంతి దినం అనుకుంటారు. విశ్రాంతి దినము ఆదివారం కాదు, కానీ విశ్రాంతి దినము శనివారం వస్తుంది. అయితే విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారము తెల్లవారుచుండగా అని ఉంది. అంటే ఆదివారం తెల్లవారుచుండగా అంటే విశ్రాంతి దినం ఉన్నట్టు లెక్క. విశ్రాంతి దినాన్ని మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో గడుపుతామో దాన్ని తప్పకుండా ఆచరిస్తామో తప్పకుండా దీవెనకరంగా మారుస్తాడు దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అయితే ఇక్కడ ఒక మాట తెలుసుకుందాం. ఆదివారం ఏంది అని అంటే ఆదివారం అనేది పునరుద్ధాన దినము. యేసు ప్రభు శుక్రవారము శుభ శుక్రవారము సిలువ వేయబడ్డాడు. సిలువ వేయబడ్డ తర్వాత ఆయన సాయంత్రము నాలుగైదు గంటల వేళలో ఆ మ్రాను నుంచి అంటే సిలువ నుంచి దించి వాళ్ళు సమాధులు పెట్టడానికి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఎందుకంటే తెల్లారితే విశ్రాంతి దినం. విశ్రాంతి దినము ధర్మశాస్త్రం ప్రకారము పాతి పెట్టొద్దు. విశ్రాంతి దినము ఇట్లాంటి కార్యాలు చేయొద్దు. విశ్రాంతి దినం ఆఫ్ చేయాలి. ఎందుకంటే విశ్రాంతి దినాన్ని పాటించాలని ప్రభువే అంటున్నాడు కనుక ప్రభు ఇక్కడ ఏమంటున్నాడంటే శుక్రవారము మన కోసం మరణించి ఈ విశ్రాంతి దినాన్ని ఇక్కడ విశ్రాంతి తీసుకున్నట్టుగా చూస్తున్నాం. సమాధులు పెట్టబడ్డాడు ఆయన. సమాధులు పెట్టబడ్డప్పుడు శనివారం శుక్రవారం సాయంత్రం సమాధులు పెట్టబడితే శనివారం అంతా కూడా విశ్రాంతి తీసుకోండి. దేవుని స్తోత్రం. ఎప్పుడు తీసుకుంటే చెప్పండి? శనివారం అంతా విశ్రాంతి తీసుకోండు. విశ్రాంతి తీసుకున్న తర్వాత ఆదివారము తెల్లవారుచుండగా ఆదివారం తెల్లవారుతుండగా మగ్దలేని మరియా, ఇంకా వేరొక మరియా, అనేక మంది స్త్రీలు ఆయన శిష్యులు వచ్చి చూస్తే ఆదివారం తెల్లవారుతున్నప్పుడు లేడల్లా. దేవుని స్తోత్రం. ఆయన పునరుద్ధానుడు, పునరుద్ధానుడు కనుక పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వసించిన వాడు ఎన్నడూ నశించిపోడని పునరుద్ధానము జీవము కలిగిన దేవుడు ఏం చేసిండంటే వచ్చి చూస్తే సమాధుల్లో లేడు ఆయన. సమాధులు ఎందుకు లేడంటే ఇదిగో క్రమం తప్పకుండా సమస్తాన్ని కలగజేసిన దేవుడు ఈ వారాలు కూడా పాటిస్తా ఉన్నాడు ప్రభు. దేవుని స్తోత్రం. అంటే విశ్రాంతి దినము ఎందుకు అంటే విశ్రాంతి దినం పాటించడం వల్ల ఎంతో ఆశీర్వాదం ఉంటది, దీవెన ఉంటది. ఈ ఆరు దినాలు కష్టపడి మనం పనిచేసి ఏడవ దినాన ఎప్పుడైతే మనం విశ్రాంతి తీసుకుంటామో మన కుటుంబానికి మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే ప్రభు కూడా విశ్రాంతి దినాన్ని అక్కడ సమాధులు పెట్టబడ్డట్టుగా చూస్తున్నా. విశ్రాంతి దినాన్న వాళ్ళు పాతి పెట్టలేదు, విశ్రాంతి దినాన్న ఆయన లేవలేదు. ఎప్పుడు లేచిందంటే ఆదివారం తెల్లవారుచుండగా లేడిగా. దేవుని స్తోత్రం. ఎప్పుడు లేచిందంట? ఆదివారం తెల్లవారుచుండగా. అంటే ఆదివారం ఏమంటారు ఇప్పుడు? పునరుద్ధాన దినం అంటారు. అంటే మరి ప్రభువును ఆదివారం ఆరాధించాలంటారు. ఆదివారం ఆరాధించకుండా ఎవరు అంటారు? ఆదివారం కూడా ఆరాధించాలి. దేవుని స్తోత్రం. ఎందుకంటే ఆదివారం కూడా ఆరాధన ఉంది, ఆదివారం కూడా ప్రభువును ఆరాధించవచ్చు. శనివారము విశ్రాంతి దినము కనుక విశ్రాంతి దినాన్ని పాటించమని ప్రభు అంటున్నాడు. విశ్రాంతి దినం మనం ఎప్పుడైతే పాటిస్తామో సమస్తము ఆశీర్వదించే దేవుడు, దీవెనకరంగా మార్చే దేవుడు. బైబిల్లో మాట చదువుకుందాం. అదే విశ్రాంతి దినం గురించి మనం చదువుకుందాం. ఇప్పుడు యెషయా గ్రంథంలోకి వద్దాం. యెషయా గ్రంథం నుంచి ఒక మాట చదువుకుందాం. ఆ యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం నుంచి వద్దాం. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయంలో నుంచి ఒక మాట చదువుకుందాం. బైబిల్ వాళ్ళందరూ కూడా తీయండి, చదువుకున్న వాళ్ళందరూ కూడా తీయాలి. యాభై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పదమూడు వచ్చిన చదువుకుందాం.
నా విశ్రాంతి దినమును వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్ఠితమైన నీవు ఊరకుండిన యెడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ఠిత దినమనియు ఘనమైనదనియు అనుకుని దాన్ని ఘనముగా ఆచరించిన యెడల ఆచరి నీకు ఇష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన యెడల నీవు యెహోవాయందు ఆనందించెదవు.
నా విశ్రాంతి దినము వ్యాపారం చేయకుండా నాకు ప్రతిష్టమైన దినమని నీవు ఊరకుండిన ఎడల విశ్రాంతి దినము మనోహరమైనదనియు యెహోవాకు ప్రతిష్ట దినమనియు ఘనమైనదనియు అనుకొని దాన్ని ఘనపరచ ఘనముగా ఆచరించిన ఎడల నీకిష్టమైన పనులు చేయకయు వ్యాపారం చేయకయు లోకవార్తలు చెప్పుకొనకయు ఉండిన ఎడల నీవు యెహోవాయందు ఆనందించెదవు.
దేశము యొక్క ఉన్నత స్థలముల మీద
దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్నెక్కించెదను, నీ తండ్రి యాకోబు సాక్ష్యము నీ అన్యులకు ఉంచెదను.
నీ తండ్రి అయిన యాకోబు స్వాస్థ్యము నీవు అనుభవించెదను. యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే.
యెహోవా సెలవిచ్చిన వాక్కు ఇదే. దేవుని స్తోత్రం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, విశ్రాంతి దినమును పాటించడం వల్ల ఎంత ఆశీర్వాదం ఉంటుందంటే, విశ్రాంతి దినమును వ్యాపారం చేయొద్దు, విశ్రాంతి దినమును ఏ పని చేయొద్దు, విశ్రాంతి దినమును మనము ఏ దాన్ని కూడా చేయొద్దంట. ఆనాటి కాలంలో విశ్రాంతి దినం ఏదైనా పని చేసిన వారికి మరణశిక్ష ఉండేది.
విశ్రాంతి దినంలో ఒకడు కట్టెలో పోయిండంట, వాడిని రాళ్ళతో కొట్టి చంపారు. దేవుని స్తోత్రం. అంటే విశ్రాంతి దినమును అంత పరిశుద్ధంగా ఆచరించేవారు ఇశ్రాయేలు ప్రజలు, పరిశుద్ధంగా ఆచరించేవారు. ఇప్పుడైతే మనం విశ్రాంతి దినం అదే ఆజ్ఞలో ఉంటే మాత్రము ఒక్కడు కూడా మిగలపోయేటోళ్ళే. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధి, దేవుని ప్రేమ, దేవుని కృప ఉంది కనుకనే మనం బ్రతుకుతున్నాం. ఒక్కోసారి మన మందిరానికి వస్తున్నాం, ఒక్కొక్కసారి మందిరానికి రావట్లేం. ఆ ప్రతి వారం రాకుండా కూడా దేవుని ప్రేమ మనలో ఉంది. దేవుని స్తోత్రం. ప్రతి వారం కొంతమంది నెలకు ఒకసారి వస్తారు, కొంతమంది రెండు నెలలకు ఒకసారి వస్తారు, కొంతమంది తీరితే వస్తారు, కొంతమంది తీరకపోతే రారు. కొంతమంది విశ్రాంతి దినము పా అంటే ప్రార్థన దినం నాడే ఆదివారం లేకపోతే శనివారమే ఏం చేస్తారంటే ఊర్లో ప్రయాణం పెట్టుకుంటారు. కొంతమంది ఏమో పని పెట్టుకుంటారు, కొంతమంది ఏమో చుట్టాల ప్రయాణం. దేవుని స్తోత్రం. కొంతమంది చుట్టాలు వచ్చిన ఆగిపోతారు. ఎన్నో రకాలుగా ఈ విశ్రాంతి దినాన్ని పాటించకుండా చాలా మంది శాపగ్రస్తులు అవుతారని ఉంది బైబిల్లో. అయితే విశ్రాంతి దినాన్ని ఎప్పుడైతే మనం పాటిస్తామో దేవుడు అంటే ఏమంటుండో తెలుసా? ఈ విశ్రాంతి దినాన్ని ఎవరైతే పాటిస్తారో ఉన్నత స్థలం మీద నిన్ను ఎక్కిస్తా. దేవుని స్తోత్రం. అంటే ఉన్నత స్థలం మీద ఎక్కిస్తారంటే ఎంత ఆశీర్వాదం ఉంటుందో చూడండి. దేశం యొక్క ఉన్నత స్థలం మీద నిన్ను నీ కుటుంబాన్ని ఎక్కించాలంటే, దేశం యొక్క ఉన్నత స్థలం మీద నువ్వు నిలబడాలంటే, గొప్పవారు కావాలంటే, నీ కుటుంబం గొప్పది కావాలంటే, నీ పిల్లలు గొప్పవారు కావాలంటే విశ్రాంతి దినాన్ని పాటించాలి. ఎప్పుడైతే విశ్రాంతి దినాన్ని పాటిస్తావో తప్పకుండా ఆశీర్వదింపబడతావు. దేవుని స్తోత్రం. అందుకే ఈ ప్రతి ఉపవాస ప్రార్థన దినం అంటే ప్రతి శనివారం ఉపవాస ప్రార్థన దినాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు శనివారం విశ్రాంతి దినం, అంటే రేపు పునరుద్ధాన దినము, రేపు కూడా ఆరాధన ఉంటుంది కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మనం విశ్రాంతి దినాన్ని మర్చిపోవద్దు. దేవుడు కూడా అంటున్నాడు, పాత నిబంధనలోనే ఉంది, కొత్త నిబంధనలు లేదు అని అంటారు. కానీ కొత్త నిబంధనలు కూడా దేవుడు రాసి పెట్టాడు. దేవుని స్తోత్రం. ఎందుకంటే దేవుడు అన్ని క్రమంగా నడిపించుకొస్తున్న దేవుడు, క్రమంగా చేస్తున్న దేవుడు, క్రమాన్ని నడిపిస్తున్న దేవుడు మనకు కూడా ఒక క్రమం నేర్పుతున్నాడు, ఒక నియమం నేర్పుతున్నాడు, ఒక పద్ధతి నేర్పుతున్నాడు, ఒక ఆలోచన చెప్తా ఉండు ఆయన. ఎట్లా మీరు ఆశీర్వదింపబడాలి, ఎట్లా మీరు నడవాలి, ఎట్లయితే మీరు దీవెనకరంగా మార్చబడతారని దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ విశ్రాంతి దినం గురించి మాట్లాడుకుంటున్నాం కనుక విశ్రాంతి దినం ఎవరైతే పాటిస్తారో తప్పకుండా ఆశీర్వదింపబడతారు, దీవెనకరంగా మార్చబడతారు. అదే హెబ్రీలో రాసిన పత్రికలో నుంచి ఒక మాట చదువుకుందాం. హెబ్రీ రాసిన పత్రిక హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుకుందాం. Praise the lord.
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా
ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమని వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఒక ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమని భయము భయము కలిగి ఉందుము.
మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందుము.
దేవుని స్తోత్రం. విశ్రాంతి దినము తప్పిపోకుండా, విశ్రాంతి దినం ఎక్కడిది? ఆదివారం అంటారు కదా. మరి హెబ్రీ రాసిన పత్రికలో దేవుడు రాసి పెట్టాడు. ఏమని అంటాడంటే విశ్రాంతి దినం ఉంది, విశ్రాంతి దినం లేదు, శనివారం లేదు, ఆదివారమే ఉంది. శనివారం ఆరాధన చేయొద్దు, శనివారం మందిరంలో ఉండొద్దు, శనివారం పాటించొద్దు అని అంటారు. కానీ దేవుడు ఏమంటాడు ఇక్కడ చెప్తున్నా చూడండి, ఆ విశ్రాంతి దినము పాటించాలని, వాగ్దానం తప్పిపోవద్దని దేవుని వాక్యం సెలవిస్తున్న. దేవుని స్తోత్రం. మనం భయము కలిగి ఉందాము, తప్పిపోతాము అని భయము కలిగి ఉందాము అనేది ఇక్కడ చూద్దాం. అక్కడ చదువుకున్న మాట ఇంకొక మాట ఏంటంటే నాలుగో వచనం చదువుదాం. మరియు ఆ దేవుడు ఏడో దినమందు తన కార్యములన్నింటినీ ముగించి విశ్రమించెను.
దేవుడు ఏడవ దినమందు తన కార్యములన్నింటినీ ముగించి విశ్రమించెను అని ఏడవ దినమును గూర్చి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
ఆ ఆ ఏడవ దినము గురించి ఆయన ఒక చోట చెప్పి ఉన్నాడు.
ఇది కాక ఈ చోటుననే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి ఉన్నాడు.
ఇదిగాక ఈ చోటనే వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి ఉన్నాడు.
కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుండరన్న మాట నిశ్చయము కనుక ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు కనుక నేడు మీరు ఆయన మాట వినిన ఎడల మీ హృదయములను కఠినపరుచుకొనకూడని వెనుక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తరువాత దావీదు గ్రంథములో నేడని ఒక దినమును ని- నిర్ణయించుచున్నాడు.
కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించిన మాట నిశ్చయము కనుక ముందు సువార్త వినువారు ఆ ప్రవేశింపలేదు కనుక వినిన యెడల ఆ ప్రకారము ఆ దావీదు గ్రంథంలో దేవుని స్తోత్రం. చూడండి, ఇక్కడ విశ్రాంతి దినము గురించి కూడా ఎన్నో మాటలు మాట్లాడుతున్నాడు. చూడండి, మనం బాగా ఆలోచిద్దాం. విశ్రాంతి దినం అంటే ఏంది? శనివారం. చెప్పండి. అంటే ఆదివారం పాటించొద్దా అంటే ఆదివారం కూడా పాటించవచ్చు, ఆదివారం కూడా ఉండొచ్చు. కానీ విశ్రాంతి దినము ఇంకా నిలిచి ఉంది. విశ్రాంతి దినం ఇంకా పాటించవలసి ఉన్నది, విశ్రాంతి దినములో ఉండవలసి ఉన్నది. ఎవరో కొంతమంది ఉంటున్నారని వాక్యం చెప్తుంది కనుక ఆరు దినాలు దేవుడు భూమి ఆకాశములు కలగజేసి ఏడవ దినాన దేవుడే విశ్రాంతి తీసుకుంటాడు. చెప్తున్న మాట ఏంటంటే జీవము గల దేవుడే ఏమంటున్నాడంటే మీకు కూడా విశ్రాంతి ఉంది. ఆరు దినాలు కష్టపడాలి, ఏడవ దినాన విశ్రాంతి తీసుకోవాలి. రెండు ఎద్దు కూడా బండ్లు కూడా చూడండి, బండ్ల కాలంలో ఎడ్ల కాలంలో ప్రతిరోజు బండి నడుపుతుంటే ఆ బండి ఆ ఎడ్లు నడవట్లేమంట. అయితే ఒకసారి వాక్యం విని ఎప్పుడైతే ఆ ఎద్దును కట్టేసి మేతేసి వచ్చి మందిరంలో ఆరాధన చేసిండో, తెల్లారి నుంచి మళ్ళా విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఒక్కరోజు ఎద్దు ఒక్కరోజు తీసుకుందంట, విశ్రాంతి తీసుకుందంట. మళ్ళా తెల్లారి నుంచి పని చేస్తుంటే సమృద్ధి అయిన పని చేస్తుంది. దేవుని స్తోత్రం. అంటే దేవుడు బలం ఇస్తుండు. రోజు కష్టం చేసినా కూడా బలం ఉండదంట. రోజు కష్టం చేసినా ఆశీర్వాదం ఉండదు. ప్రతిరోజు కష్టం చేసినా నువ్వు ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా కూడా అది ఆశీర్వాదానికి రాదు. ఎందుకంటే ఎప్పుడైతే దేవుని మాట ప్రకారం నడుచుకుంటామో తప్పకుండా ఆశీర్వదింపబడతాం. ఆరు దినాలు కష్టపడాలి. కొంతమంది ఆరు దినాలు కష్టపడరు, ఆరు దినాలు ఇంటికాడ ఉంటారు. ఏడో నాడే మంది ఏడో నాడు ఎటు పోతారు చెప్పండి? పనికి పోతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అనుదినం నిత్యము ప్రార్థన చేసి పని చేసేవారు కూడా దేవునికి ఇష్టం. కొంతమంది అట్లా ఉంటారు, కొంతమంది ఇట్లా ఉంటారు. కనుక ఆరు దినాలు కష్టపడి పని చేయాలి, ఏడవ దినాన విశ్రాంతి తీసుకోవాలి. కొంతమంది అట్లా ఉంటారు. ఎందుకంటే ఆ ఎప్పుడు పోతారంటే ప్రార్థన రోజే, విశ్రాంతి దినం రోజే. అన్ని రోజులు పని దొరకదు, అన్ని రోజులు పని ఉండదు, అన్ని రోజులు ఏది ఉండదు. కానీ ఆ రోజే పని దొరుకుతుంది. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఆ రోజు పని చేయని వాడు ఆశీర్వదింపబడతాడు. దేవుని స్తోత్రం. విశ్రాంతి దినాన్ని వ్యాపారం చేయొద్దంట. నీకు ఇష్టమైన పనులు చేయొద్దు, నీకు ఇష్టమైన ఊర్లో ప్రయాణం పెట్టుకోవద్దు. విశ్రాంతి దినాన్ని ఎప్పుడైతే పాటిస్తావో తప్పకుండా ఆశీర్వదింపబడతావు. దీవెనకరంగా దేవుడు మారుస్తాడు. అందుకే ఈరోజు రెస్ట్ తీసుకోమన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ప్రకారం నడుచుకుందాం, దేవుని వాక్యానుసారంగా జీవితం, దేవుని వాక్యానుసారంగా మనం నడుచుకొని ఎప్పుడైతే నడుచుకుంటామో తప్పకుండా నీవు నీ కుటుంబం దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉన్నత స్థలం మీదకి నిన్ను ఎక్కిస్తాడంట. నిన్ను కానీ నన్ను కానీ ఉన్నత స్థలం మీద ఉండాలంటే మనం విశ్రాంతి దినాన్ని పాటించాలి. ఈ విశ్రాంతి దినాన్ని మనం ఆచరించాలి. విశ్రాంతి దినాన్ని మనం ఉపవాస ప్రార్థనగా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు ఉపవాస ప్రార్థన ప్రతి ఆ ప్రతి అంటే ఆ శనివారం ఉపవాస ప్రార్థనలో మనం గడిపినప్పుడు తప్పకుండా ఆశీర్వదింపబడతాం, దీవెనకరంగా మార్చబడతాం. కనుక ప్రియమైన బిడ్డలారా, ఎప్పుడైతే మీరు దీన్ని అశ్రద్ధ చేస్తారో, అశ్రద్ధ చేసిన వారు ఏమవుతారంట? శాపగ్రస్తులు ఉంది బైబిల్లో. అశ్రద్ధ చేయొద్దు, పాటించాలి, చక్కగా పని చేసుకోవాలి. తర్వాత వచ్చి విశ్రాంతిలో ఉండాలి, దేవుని ఆరాధించాలి. దేవుని ఆరాధించినప్పుడు ఆశీర్వదింపబడతారు. ఒకవేళ ఆదివారం నువ్వు పెట్టుకున్నావు అనుకో, ఆదివారం నువ్వు పెట్టుకున్నప్పుడు ఆరు దినాలు పనిచేసి ఆదివారం నాడు పునరుద్ధాన దినము పాటించినప్పుడు తప్పకుండా ఆ రోజు కూడా నువ్వు ఆశీర్వదింపబడతావు. ఆ రోజు కూడా దీవెనకరంగా నువ్వు మార్చబడతావు. ఆరు రోజులు మాత్రమే పనిచేయాలి, ఏడవ దినాన విశ్రాంతి తీసుకోవాలి. దేవుని స్తోత్రం. గట్టి చేద్దామా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే ప్రార్థన.
దేవుని వాక్యానుసారంగా ఎప్పుడైతే నడుచుకుంటామో తప్పకుండా మనము దేవుని మాట విన్నవారం అవుతాం. దేవుని మాట విన్నవాడు తప్పకుండా దీవెనకరంగా మార్చబడతాడు కనుక మనం ఆ రీతిగా నడుచుకుందాం. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరము మోకరించినట్టయితే ప్రార్థన చేద్దాం. రెండు చేతులు పైకెత్తి మోకాళ్ళుంచి ప్రార్థన చేద్దాం. అందరం ప్రార్థనలో ఉందాం. స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం పైకెత్తాం, స్తోత్రం చేద్దాం. మోకాళ్ళ మీద ఉండండి. అందరూ మోకాళ్ళ మీద ఉండి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. పరిశుద్ధుడా స్తోత్రం, కృపగల దేవ స్తోత్రం, జీవం గల దేవ స్తోత్రం, పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రం. అందరూ స్తుతి చెప్దాం. పరలోకపు తండ్రి నీ స్తోత్రాలు. ఈ రోజు నాయన నాతో మాట్లాడిన దేవా నీకు వందనాలు, బలపరిచిన దేవా నీకు స్తోత్రాలు, కృప చూపినందుకే స్తోత్రాలు, కనికరపడ్డందుకే స్తోత్రాలు ప్రభా. తండ్రి ఆరు దినాలు కష్టపడి ఏడవ దినాన్ని నీ మందిరం నుండి ప్రార్థన చేయమన్నారు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఇదిగో నాయన కృపగల తండ్రి, జీవం గల ప్రభా, జీవాధిపతి యేసయ్య, సర్వాధికారి రక్షకుడా నీకు స్తోత్రాలు, రక్షణకర్త స్తోత్రం జ్ఞాపకం చేసుకోండి తండ్రి, నీ కనికరంతో జ్ఞాపకం చేసుకోండి యేసు ప్రభా. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. ఇదిగో ఆరు దినాలు కష్టపడి ఏడవ దినాన ప్రభా నీ సన్నిధిలో ఉండాలన్నా ప్రభా. తండ్రి నీ స్తోత్రాలు. ఈ రోజు నాతో మాట్లాడిన దేవుడు ప్రభా, ఇదిగో ఉజ్జియా ఎలా ఆరంభించినప్పుడు అయ్యా ఉజ్జియా ప్రభా తండ్రి ఓ చక్కని భక్తి కలిగిన వాడై చివరికి ఇదిగో నాయన గర్విష్ఠుడై ఉన్నాడని సెలవిస్తున్నారు ప్రభా. వాక్యం సెలవిస్తుందయ్యా. ఆ రీతిగా ఉండకుండా ప్రభా నీ సన్నిధిలో ఉండి నీ వాక్యానుసారంగా ఏ పని అయితే నియమించబడ్డదో, ఏ పని అయితే ప్రభ ఏర్పాటు చేసి ఉన్నారో ఆ పనిలో ఉండి నడిపించే దేవుడు, బలపరిచే దేవుడు కనుక జ్ఞాపకం చేసుకోండి. నీ కృపా సన్నిధి తోడుగా ఉంచండి. కనికరం గల తండ్రి స్తోత్రాలు, ప్రేమ గల యేసయ్య నీకు వందనాలు నాయన, కృపగల దేవా స్తోత్రాలు ప్రభా. యేసయ్య మంచి దేవుడా నీకు వందనాలు. అందరం ప్రార్థనలో ఉందాం. పరిశుద్ధుడా మీ ఆ రీతిగా నాయన ఆరు దినాలు కష్టపడి ప్రభా నీ సన్నిధిలో ఉంటావయ్యా అని అనుదాం, అడుగుదాం. తండ్రి ఆరు దినాలు కష్టపడి ఏడో దినాన ప్రభా నీ సన్నిధిలో ఉంటామయ్యా, నీ సన్నిధిలో గడుపుతామయ్యా. తండ్రి నీ స్తోత్రాలు. నీ సన్నిధిలో ఉంటాం ప్రభా, నీ సన్నిధిలో గడుపుతామయ్యా. ఆ కుటుంబాన్ని ఆశీర్వదించండి. దేశం ఉన్నత స్థలం మీదకి నన్ను నా కుటుంబాన్ని ఎక్కించువాడు నువ్వే నాయన. ఎదుగో ప్రభా నీకు ఇష్టమైన వ్యాపారం చేయక, నీకు ఇష్టమైనటువంటి పనులు చేయక, నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని పాటించి దేవుని వాక్యాన్ని విశ్రాంతిని పాటిస్తారో ఆచరిస్తారో మీరు ఆశీర్వదింపబడతారని వాక్యం సెలవిస్తున్నది. దేశం ఉన్నత స్థలం మీదకి అయ్యా ఉన్నత స్థలం మీదకి ఎక్కిస్తానన్న దేవుడు ప్రభా, బలపరిచే దేవుడు ప్రభా. నాయనా నువ్వు వాక్యం ప్రభా తండ్రి మాట ఇచ్చి తప్పే దేవుడు కాదు, నమ్మదగిన దేవుడు ప్రభా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ప్రభా తండ్రి నీ స్తోత్రం. వాగ్దానం చేసిన దేవుడు నువ్వే, నమ్మదగిన దేవుడు ప్రభా నీ స్తోత్రాలు. బలపరచండి, కృపతో జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. కృపామయడానికి వందనాలు, దయగలిగిన తండ్రి స్తోత్రాలు ప్రభా.
అయ్యా నువ్వు మంచి దేవుడు, ప్రేమ గల దేవుడు, జాలి గల దేవుడు, కనికరం గల దేవుడు ప్రభా, నీ స్తోత్రం. ఈ రోజు నాయన విశ్రాంతి దినము నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. బలపరుచు నాయన, సహాయం చేయండి తండ్రి, మేలు చేయి ప్రభా. నీ కృపతో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి అయ్యా. విన్న వాక్యాన్ని హృదయాల్లో భద్రపరచండి ఆయన. విన్న వాక్యాన్ని హృదయాల్లో భద్రపరిచి నడిపించండి. అనుదినము నిత్యము నిన్ను సేవించే బిడ్డలుగా ఉంచండి ప్రభా, బలపరచండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మోకాల నుంచి ప్రార్థన చేస్తున్నా ప్రతి బిడ్డను దీవించి తోడైండమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి.